మన శ్రీకాకుళం జిల్లాలో ప్రవహించే వంశధార నది చరిత్ర తెలుసుకుందామా మరి. పూర్వం దక్షిణ సముద్ర తీరాన ఉన్న శ్వేతపురం అనే గ్రామానికి శ్వేత చక్రవర్తి పరిపాలించేవారు. ఆయనకు విష్ణుప్రియ అనే సతీమణి ఉండేవారు. ఆమె విష్ణు భగవానునికి పరమ భక్తురాలు. ఒకరోజు ఏకాదశి వ్రత దీక్షలో ఉండగా ఆమె భర్త శ్వేత మహారాజు వేటకు వెళ్లి ఇంటికి వస్తున్నాను, మిమ్మల్ని చూసేందుకని వర్తమానం పంపించగా అటు భర్త మాటను ఇటు వ్రతమును దేనిని వదలలేక బాధపడుతూ శ్రీ మహావిష్ణువును వేడుకున్నారు. అయ్యా, వ్రతం ఎట్టి పరిస్థితుల్లో భంగం వాటిల్లకుండా చూడమని కోరుకున్నారు. రాణి విష్ణుప్రియ యొక్క బాధను విన్న శ్రీ మహావిష్ణువు వారిద్దరి భార్యాభర్తల మధ్య ఒక ఎదురు బొంగును ఉంచి అందులో నుండి నదిని సృష్టించి ఒకవైపు భార్యను మరోవైపు భర్తను చీల్చి విడదీస్తుంది. హఠాత్తుగా నది అడ్డంగా రావడంపై ఆశ్చర్యపోయిన రాజు అసలు విషయాన్ని తెలుసుకునేందుకు ప్రయత్నించగా నారదుడు ముని రూపంలో వచ్చి వ్రతభంగం జరగకూడదనే మీ ఇద్దరి మధ్యన ఈ గంగాదేవి వచ్చిందని తెలిపారు. ఈ గంగా ప్రవాహం సాగరంలో కలిసిపోవాలన్నా మీ భార్య కనిపించాలన్నా ఈ కూర్మ మంత్రంతో మీరు తపస్సు ఆచరిస్తే శ్రీ మహావిష్ణువు సాక్షాత్కరించి మనోవేదన తీరుస్తారని నారదుడు సెలవు ఇచ్చారు. అలాగే ఈ గంగా ప్రవాహం వంశధార అని పేరుతో సాగరంలో లీనమవుతుందని చెప్పారు. నెక్స్ట్ వీడియోలో మన శ్రీకూర్మంలో శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో ఎలా వెలిసారో తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు కూడా నా ప్రయాణంలో ఉండాలి మరి.